అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. ఈరోజు ఒక మంచి పౌడర్, హెల్తీ పౌడర్ని చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, టూ స్పూన్స్ సోంపు తీసుకోండి, టూ స్పూన్స్ జీలకర్ర తీసుకోండి, జీలకర్ర టూ స్పూన్స్, టూ స్పూన్స్ వాము. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ చాలండి. ఈ మూడిటితో చక్కగా వేయించుకుని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఆ వేయించుకునే గిన్నెలో, మందం గిన్నెలో వేసుకుని చక్కగా లైట్గా వేపుకోవాలి. అంటే బాగా మాడనీయొద్దు, సిమ్లో పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ దానిలోంచి ఫ్లేవర్స్ బయటకు వచ్చి వేడి పడితే చాలు. బాగా మాడనీయకుండా చాలా నెమ్మదిగా వేపుకోండి. అలా వేపుకున్న పౌడర్ త్రీ మంత్స్ అయినా నిలవ ఉంటుందండి. దీన్ని త్రీ మంత్స్ ఉంచుకోవచ్చు, కొంచెం ఎక్కువ ఎక్కువ చేసేసుకొని ఫ్యామిలీ అందరూ వాడుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా హాట్ వాటర్లో వేసి దాన్ని కొంచెం మరిగించి దాన్ని ఉగ్గిన్నెతో కూడా చల్లార్చిన తర్వాత ఉగ్గిన్నెతో కూడా చిన్న పిల్లలు కూడా పట్టొచ్చండి. ఎయిట్ మంత్స్ దాటిన బేబీస్ కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, ఇలా వేయించాలన్నమాట. బాగా మాడనీయొద్దు, లైట్గా వేయించి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ వేసుకోండి. తడి తగలకుండా ఉంటే త్రీ మంత్స్ చక్కగా ఉంటుందండి ఈ పౌడరు. నేనైతే ఇలా వేసుకుంటానండి. వాటర్ వేసుకుని తాగుతానన్నమాట. వాటర్ హాఫ్ అన్ అవర్ ముందు, హాఫ్ అన్ అవర్ తర్వాత ఏమీ తినకుండా ఉండాలన్నమాట. అలా ఉండి వేసుకుంటే సరిపోతుంది. లేదా
ఆల్రెడీ ఎప్పుడూ మరి మా ఇంట్లో చేసి ఉంచిన పౌడర్ అన్నమాట ఇది. మీకోసం ఇలా రెండు రెండు స్పూన్లు చేసి చూపించాను. ఇదిగోండి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనం ఎప్పుడు అన్నం తినగానే కొంచెం వేసుకునే సోంపు, జీలకర్ర కూడా అంతే కదా, అరగకపోతే కొంచెం వేసుకుంటాం. వామైనా అంతే, కొంచెం మనం ఒట్టి కారపూసకు తప్పితే వాము ఎప్పుడు వాడం కదండి, కానీ వాము వాడితే చాలా మంచిది. కాబట్టి ఇలా పౌడర్ చేసుకుని కంపల్సరీ వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. వేడి నీళ్ళల్లో మార్నింగ్, నైట్ పడుకునే ముందు, మార్నింగ్ ఎర్లీ ఎంటీ స్టమక్తో ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే, నైట్ పడుకునే ముందు ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో వేసుకుని తాగినా మంచిదన్నమాట. ఇది కాన్స్టిపేషన్ కూడా ఉండదు. సో మీరు కంపల్సరీ ఇది వాడి ఫార్టీ డేస్ వాడి చెప్పండి. ఒక ఫార్టీ డేస్ వాడిన తర్వాత మీరే ఇంకా ఇంకో పది మందికి, ఇంకో ఒక వందల వేల మందికి మీరే చెప్తారు. నేను వాడి చెప్తున్నాను, కొన్ని ఇయర్స్గా వాడుతున్నాను నేను. ఇప్పటి వరకు ఒక గ్యాస్ ట్యాబ్లెట్ నేను వేసుకోలేదు. జస్ట్ ఈ వాతం నొప్పులు అనేది కొంచెం చలికాలంలో మనకి ఈవినింగ్ వరకు ఒళ్ళు నొప్పులుగా అలా అనిపిస్తాయి కదా, అలాంటి నొప్పులు కూడా చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. నేను ఈ మధ్యలో కొంచెం నెగ్లెక్ట్ చేసినప్పుడు నాకు తెలిసిపోతుంది అనమాట. కొంచెం వింటర్లో ఎక్కువ వాడాలి, రెండు స్పూన్లు అలా వాడచ్చు. మిగతా అన్ని సీజన్స్లో కూడా జస్ట్ ఒక హాఫ్ స్పూన్ మార్నింగ్ హాట్ వాటర్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ నేనైతే పౌడర్ వేసుకుని వాటర్ తాగేస్తానండి. సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండనే ఉండదు ఇది వాడడం వలన. పిల్లలకు కూడా చిన్న చిటికెడు వేయండి, మార్నింగ్ ఒక చిటికెడు లేవగానే ఒక చిటికెడు వేసి వాటర్ తాగించేయండి. నైట్ పడుకునే ముందు ఒక చిటికెడు వేయండి. దానివలన ఏమి ఇది ఉండదు, పొట్ట కూడా క్లీన్ అవుతుంది, చక్కగా వాళ్ళకి కూడా డైజెషన్ బాగుంటుంది.
ఆకలి లేకపోవడము, ఇండైజెషన్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అన్నమాట. ఇది రోజు తింటావు కదా తన్వి? చెప్పు, ఒకటి చెప్పు, అవును అను.
అను.
తింటావు కదా?
తింటా.
రోజు తింటావు కదా?
ఓపెన్ చేయి, ఓపెన్.
తినేసే, బాగుందని చెప్పు.
బాగుంది.
బాగుంది. రోజు తింటావు కదా?
మళ్ళీ.
ఇంకా చాలు. చిన్న పిల్లలు కూడా తినొచ్చు.
మెడిసిన్స్ వాడడం తగ్గించి ఇవి ఫాలో అవ్వండి. బాయ్.